ఏంటి ఈ గొడవ ఏంటి? ఈ గొడవ కాస్త కులాల వారీగా పాకడం ఏంటి? ఇది కాస్త మాధవిలత ఇంటర్ అవ్వడం ఏంది? దాంట్లో మీ ఇద్దరి గొడవ ఏంటి అసలు?
మా ఇద్దరు గొడవ ఏం లేదు. మాధవీలత గారు సంస్కారం లేకుండా అంత పెద్ద వ్యక్తి. నేనేమన్నా అమ్మ అక్క అని మాట్లాడినా అమ్మా మాట్లాడుతుంది కదా. ఇప్పుడు ఏదో మొన్న మార్కెట్లో జరిగినటువంటి ఇష్యూతో ఏదేదో మార్వాడి గో బ్యాక్, మేము
అందులో మీరు కూడా ఒక వర్డ్ ఏదో లూజ్ టాక్ మాట్లాడినట్టు పనులు రాలగొడతారా
నన్ను వాడు వీడు అని అనొచ్చా బ్రదర్?
అనడం లేదు. కాబట్టి ఒక లేడీ కాబట్టి సరే వాళ్ళు నోరు జారిరు కదా అని మనం జారడం కరెక్ట్ కాదు కదా.
సరే సరే లేడీ, ఓకే మాధవీలత గారు లేడీ కదా, ఆమె హృదయం గాయపడితే నేను ఈ ఛానల్ వేదిక క్షమాపణ చెప్పడానికి సిద్ధపడి ఉన్నాను. తులసి చందన ఒక హక్కు ఉంటుంది, సరే ఆ పర్మిషన్ లేకుండా ఆమె పేరు చేయడం తప్పే.
అవును
బోనం ఎత్తుకుంటే తులసి వనంలో గంజాయి మొక్క అని ట్రోల్ చేసుకుంటూ పచ్చి బూతులు పెట్టేది ఎవరన్నా?
మాధవిలత.
ఆమె మాధవీలత గారు అంటలే నేను, ఆమె ఆడపిల్లే కదా, ఒక జర్నలిస్ట్ కదా, తెలంగాణ ఇక్కడ బిడ్డే కదా.
అవును అవును అవును. ఓకే అన్న, ఇక్కడికి వచ్చే ముందు నాకు స్టార్టింగ్ నుంచి కావాలి.
వినండి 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 చెప్తాను. ఈరోజు విక్టిమ్ కార్డ్ ప్లే చేస్తుంది కదా అక్క, మాధవీలత అక్క,
అట్లనే అనిపిస్తుంది.
తప్పు కదా. ఆమె మహిళ కదా. చాలా మందిని లిక్కర్ రాని బిక్కర్ రాని తై తక్క బీ తక్క అని అన్నప్పుడు ఖండించారా? కండాలు కప్పుకొని చేర్చుకున్నారు కదా. వేరే వాళ్ళ మహిళలను అవమానించవచ్చు మీరు. నువ్వు అక్క నన్ను అరే తురే అని అంటావు, మాట్లాడితే నీకు అంత బాధ అనిపిస్తుంది. మాధవక్క రారా తమ్ముడు అంటుంది కదా, వస్తాక్క ఎక్కడికి రమ్మంటారు?
రమ్మంటుంది, ఆమెతో కలిసి వర్క్ చేయమంటుంది కదా.
100% చేస్తా, ఎందుకు చేయ? రమ్మ. నువ్వు సల్లూరు మల్లేషుని చంపారు కదా, కులాత్యం చేసి విధంగా నరికారు కదా వాళ్ళ కుటుంబం.
అవును అవును అవును.
తోడబుట్టిన వాళ్ళు ఐదుగురు అన్న సల్లూరు మల్లేష్కు, నలుగురు ఆడవాళ్లే, ఒక్కగానొక్క కొడుకు చంపేశారు.
ఇది ఏడా యాదగిరిగుట్ట దగ్గరనా? సల్లూరు
మరి నాడు జగిత్యాల జిల్లా వెలగటూరు మండలం కిషన్రావుపేట గ్రామం.
వెలుగటూరు. Okay, sorry.
అర్ధరాత్రి వెళ్ళి 7 గంటలకు ఏం జరిగిందని వెళ్ళి తెలుసుకొని వచ్చి అక్కడ ఉన్న ఆ అధికారులను అడిగి బాధితులను పరామర్శించి కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చొచ్చాం. తర్వాత మంత్రి గారు వెళ్ళారు, అట్లు లక్ష్మణ్ గారు వెళ్ళారు, అందరూ వెళ్ళారు.
ఓకే,
వాళ్ళ బాధ కనిపించదా? నలుగురు ఆడపిల్లలు, ఒక్కడే తమ్ముడు చచ్చిపోయాడు. మరి ఆ ఆడపిల్లల గోస, ఆ అక్కల గోస
దానికి దీనికి కంపారిజన్ ఉందా అన్న?
చెప్తున్నా అంటుంది కదా అక్క, వాళ్ళ ఆడపిల్లలు కాదా? వాళ్ళ బాధ లేదా? వాళ్ళ బాధ నువ్వు పోయి ధైర్యాన్ని ఇవ్వచ్చు కదా అక్క, ఎందుకు ఇవ్వవు?
పొలిటికల్ లేనంటుంది కదా.
చెప్తే వాళ్ళైతే వాళ్ళు పొలిటికల్ వాళ్ళు ఉన్నారా? వాళ్ళు రాజకీయాలలో ఉన్నారా? సామాన్య జనమే కదా వాళ్ళు కూడా, బాధితులే కదా, కులాత్య గురి కాబడినటువంటి కుటుంబమే కదా వాళ్ళది, పోవాలి కదా.
మరి ఇదే Telangana Shyam నేను తిరిగిన దగ్గర స్లమ్ ఏరియాలల్లా, దళిత బిడ్డలు ఉన్న ఏరియాలల్లా, అక్కడ ఇండ్లు ఎప్పుడు కూలిపోతాయో తెలియని ప్లేస్లల్లా మరి telangana shyam ఎందుకు రాలేదనేది ఆమె క్వశ్చన్. ఇవి కనిపించట్లేదా అని.
ఇల్లు లేని దగ్గర మేము పుట్టిందే స్లమ్లు కదా బ్రదర్, మేము పుట్టిందే అంటారు కులంలో కదా.
మాకంటే ఎక్కువ తెలుసా మాధవలతక్కకు స్లమ్ల గురించి? మాధవలతక్కకి ఎన్ని కోట్లు ఉన్నాయి? వీరంచి హాస్పిటల్ నాకేమున్నది? మాధవలతక్కలాగా నాకేమైనా హాస్పిటల్ ఉన్నదా?
ఓకే,
ఇల్లు లేనటువంటి వాళ్ళ గురించి మాట్లాడావా అని అంటుంది కదా అక్క.
అవును
ఎవరు ఇవ్వాలి ఇండ్లు? ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇస్తాన్నారు కదా నరేంద్ర మోడీ గారు, మరి ఇవ్వాలి కదా అక్క.
అవును. ఓకే, మాధవిలత గారు ఇప్పియాలంటారా మీరు?
మహా ప్రభుత్వంతో కొట్లాడాలి కదా, ఎక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో కూడా కొట్లాడాలి, మేము కాదంటలేదు.
మరి అక్కడ telangana shyam ఎందుకు లేడంటే అదే స్లమ్, అదే దళిత బిడ్డల దగ్గర.
ఎక్కడ మరి నేను చెప్పిన దగ్గర ఎందుకు లేదు అక్క? సల్లూరు మల్లేష్ దగ్గర ఎందుకు లేదు? మాల బంటి దగ్గర ఎందుకు లేదు? నాగమణి దగ్గర ఎందుకు లేదు? మన బాలనగర్లో చనిపోయినటువంటి జేసుబాబు దగ్గర ఎందుకు లేదు? ఎన్ని చూపించాలి? వీర జవాన్ సచిన్ దేశం కోసం ప్రాణ త్యాగం చేశాడు.
అవును.
ఈ నుంచి కారు వేసుకొని 700 కిలోమీటర్లు పోయాం మేము.
ఓకే, ఆంధ్ర అనుకుంటా ఆయనది.
కాదు, నిజామాబాద్ దగ్గర బార్డర్ ఆఫ్ మహారాష్ట్ర.
ఈయనెవరు?
చెప్తాను, ఆయన మురళీ నాయకు చెప్తా వినండి.
మురళీ నాయక్, సారీ. ఓకే
దేశం కోసం ప్రాణత్యాగం చేసేది మా బిడ్డలు, మీరేమో దేశభక్తి గురించి మాట్లాడతారు.
ఓకే, మాధవిలత దగ్గరకు వచ్చే ముందు అన్న ఫస్ట్ స్టార్టింగ్ నుంచి రావాలి, జనాలకు అర్థం కాదు.
చెప్తా మీకు ఇంత చెప్తా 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 నా ఇంత దేశభక్తి గురించి మాట్లాడుతున్నది అక్క. చంటి పిల్లలు, నా 8 నెలల పసి బాలుడు, ఆ జవాన్ కుటుంబం రోధిస్తా ఉంది. పో, మేము పోయాం, పంపించమంటారా మీకు వీడియోస్ పంపిస్తాను.
పంపేయండి.
అంత్యక్రియలలో పాల్గొన్నాను నేను.
మరి ఇక్కడ telangana shyam ఇక్కడ ఎందుకు పాల్గొనలేదు?
చెప్పా మా గురించి నువ్వు అక్క మాట్లాడుతుంది ఏదిరా బాబు పాపులారిటీ ఇదే అంటుంది కదా. 12 ఏమంటారు, నాకు తెలిసినప్పటి నుంచి నిరంతరం ప్రజా ఉద్యమాలలో ఉన్నా నేను. మాకు యాంటీగా పనిచేస్తున్నటువంటి శత్రువులతోని ప్రజాస్వామ్యబద్ధంగా మేము కొట్లాడుతా ఉన్నాం. మేమే ఆమెకు నిన్న మొన్న వచ్చింది ఆమె, మేము ఎప్పటి నుంచో ఉన్నాం.
ఓకే, telangana shyam అన్న ఇప్పుడు పబ్లిసిటీ కోసం చేస్తలేడంటావా?
అక్క తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అరే నాకెందుకన్నా నా నా మా కమ్యూనిటీ అందరికీ తెలుసు నేను తెలంగాణలో ఉన్నట్టు.
అవును అవును అవును.
ఇప్పుడు కాదుగా బ్రదర్, ఒక దొంగ బహుజనవాదం పేరుతో ముసుకేసుకొని వస్తే అప్పటి నుంచి మేము ఎప్పటి నుంచో పనిచేస్తా ఉన్నాం. వాళ్ళ పేర్లు ఎందుకులే,
ఓకే,
ఇప్పుడు కాదు, తెలంగాణ ఉద్యమం నుంచి పనిచేస్తా ఉన్నాం.
అంటే మీరు తెలియదు అనుకుంటా మరి మాధవిలత గారు.
ఆమె ఇప్పుడు ఆమె కూడా నాకు మొన్ననే తెలుసు.
ఓకే, అంటే ఇది రాజకీయంగా మరినట్టు అనిపిస్తుంది.
లేదన్నా నేనేం చెప్తా ఉన్నాను, మేమెందుకు ఇప్పుడు ఇది ఇక్కడ మొదలైంది కాదు. అక్క అంటుంది సో అక్కడికి వెళ్ళి మనల్ని బతకట్లేదా చేనేత కార్మికులు?
అవును.
100% అక్క. ఇక్కడ నుంచి అక్కడికి వలసపోవాల్సినటువంటి అవసరం వచ్చింది అక్క. ఇక్కడ పత్తి పండుతుంటే ఇక్కడ పత్తిని సూరత్ గుజరాత్ మిల్లులలోకి ఎక్స్పోర్ట్ చేసి అక్కడ బట్టలు తయారయ్యి మళ్ళీ షాపుల రూపంలో ఇక్కడికి వచ్చి అమ్ముతా ఉన్నారు.
తప్పెవరిదంటారు, మనదా వాళ్ళదా?
మార్కెటింగ్ చేసుకోవడానికి ఇక్కడ కూడా రైతులు కావాలి. ఇక్కడ మాత్రం మన పద్మశాలకు దుకాణాలు పెట్టుకొని ఇక్కడ కొనండి బాబు అని మాత్రం వీళ్ళు చెప్పరు.
మన వాళ్ళ ఇక్కడే అది చేస్తే అక్కడ ఎందుకు పోతుంది అన్న? తప్పు మనదే కదా.
ఎవరు అర్థం?
ఈ పత్తి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు.
ఇగో అన్న ఒకటి చెప్పనా, ఈ దేశంలో ఉన్నటువంటి హిందువులు అరబ్ కంట్రీస్కి పోయి బతుకుతున్నటువంటి వాళ్ళు లేరా? ముస్లిం కంట్రీస్లలో బతుకుతున్నారా లేరా? బతుకుతున్నారా లేరా?
ఓకే
ఎవరెక్కడైనా బతకొచ్చు అన్న. నేను చెప్తా, దేశం అంతా ఒకటి యూనిట్ అంటారు కదా, ఇన్ని రాష్ట్రాలకి ఎందుకున్నదన్నా?
ఓకే,
మనందరం భారతీయులం కదా, ఆ భావన మాకే. నువ్వు చెప్పుడింది ఈ దేశ మూలవాసులం మేము. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు, ఆమె first Indian last Indian.
ఓకేనా? ఫస్ట్ ఇండియన్ అన్నారు కదా, గో బ్యాక్ మార్వాడీస్ అనే వర్డ్ ఎందుకు వాడాల్సి వచ్చింది?
Culture go back అన్నా, Culture go back.
Culture, sorry culture.
Andhra Telangana ఉద్యమం ఎందుకు జరిగిందన్నా?
అంటే అవును అవును అవును
నీళ్లు నీళ్లు నియామకాలు, మన సంస్కృతి సాంప్రదాయాలు, వాళ్ళ ఆశ వేరు, వాళ్ళ మన భాష వేరు అనేది జరిగింది.
అవును అవును
ఆ ఉద్యమంలో ఎంతమంది ప్రాణత్యాగాలు చేశారు ఈ నేల కోసం?
అన్న, ఇవన్నీ మాట్లాడుకునే ముందు ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మెయిన్ స్టార్టింగ్ నుంచి కావాలి.
చెప్తా ఇంతకుముందు చూసిన అక్క ఇంటర్వ్యూ, రారా బాబా అని అంటుంది అక్క. చెప్పాక వస్తా, ఎక్కడికి రావాలి చెప్పు.
రెడీ ఉన్నారా Telangana Shyam? రెడీ ఉన్నాడా కలిసి వర్క్ చేయడానికి?
అరే ప్రజలకు కంటే ముందు నుంచి మేము ఎప్పుడూ వర్క్ చేస్తున్నాం. మరి నువ్వు కెమెరాలు పెట్టుకొని మా దగ్గర లక్షల రూపాయల కెమెరాలు పెట్టుకొని మీడియాకు డబ్బులు ఇచ్చి ఇది చేసుకునే ఇది లేదు మాకు. అడగండి మీరు, మీలాంటి జర్నలిస్టులు నేను డబ్బులు ఇచ్చి ప్రచారం చేసుకుంటున్నారంట.
కామెంట్ కూడా పెట్టించుకుంటున్నారు.
ఓకే అవునా?
నేను
మరి నిరూపించమను, నిరూపించమనన్నా,
హైలైట్ అవ్వడానికి
నిరూపించమను, నిరూపించమను.
ఇది ఒకరికొకరు కౌంటర్ ఇచ్చుకోవడమే మార్గం అన్న కొలిక్కి వస్తుందా ఈరోజు ఈ మధ్య?
ఇది నేను ఆమె గురించి, నేను ఇప్పుడు అక్క గురించి పట్టించుకునేంత ఓపిక నాకు లేదు, ఓకేనా? మా ప్రజల కోసం, నేను దక్షిణాది హక్కుల కోసం, మా రాష్ట్ర ప్రయోజనాల కోసం, మా సబ్బండ కులాల వృత్తులు ఏదైతే ధ్వంసం అవుతున్నాయో వాళ్ళ గురించి మేము పని చేసుకోవాలి, ఓకేనా? వాళ్ళు చంపుతా పొడుస్తా అంటారు. ఇక్కడైనా ఇక్కడికి రావాలో చెప్పండి, ప్లేస్ చెప్పండి, టైం చెప్పండి, నన్ను చంపుకోరి పొడుచుకోరి, సరేనా అక్క?
ఓకే,
గుండాలతో ఫోన్లు చెప్పించావు కదా అక్క, ఎంత దారుణంగా మాట్లాడుతా ఉన్నారు.
అది మాధవిలత గారా అని మీరు ఎట్లా అంటారు?
సరే కాకపోతే మరి ఖండించమను. తమ్ముడు అక్క, తమ్ముడు అంటుంది కదా అక్క, సరేనా?
అక్క
రాఖీ పండుగ పోయింది లేకపోతే కట్టించుకునేటోని మొన్ననే.
అయినా పర్లేదు, నిన్న మొన్ననే కాదు.
సరే ఓకే అక్క, ఖండించక్క. ఇద్దరు వ్యక్తులు అవును వాస్తవమే, సరే అది పక్కన పెడదాం బ్రదర్, సరే ఓకే అంటుంది కదా. మోండా మార్కెట్లో జరిగినటువంటి ఇష్యూని పక్కన పెడదాం. కొన్ని 130 కుల దురహంకార హత్యలు జరిగినాయి, మన హిందూ బంధువులే చంపేశారు. మీరు వెళ్ళి అరే నాయన మనం చంపుకోద్దురా, మనందరం హిందువులం, హిందువులు అందరం బంధువులం, వాళ్ళు కూడా మనుషులే మనలాగా అని స్టేట్మెంట్ పాస్ చేస్తే బాగుంటది కదా. అంతమందితో కలిసి నేను చెప్తా, నేను చెప్తా బాగుంటది కదా.
మీ ఓవరాల్ ఇంటెన్షన్ అదా?